Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
వివిధ కళలల్లా రాణించాలంటే సరస్వతీ కటాక్షం ఉండాలంటారు. కళారంగంలో ఈ kathle sridhar ప్రతిభ చూస్తుంటే సరస్వతీ కటాక్షం దండిగానే ఉన్నట్లున్నది. ఏమా కళలు, ఏంటా ప్రతిభ అనేటిది అతనితోనే ముచ్చటబెట్టి తెలుసుకుందాం మరి. నమస్తే kathle sridhar.
నమస్కారం మేడం.
చెప్పుండ్రి, ఏ ఊరు మీది, ఏం చదువుకున్నారు?
మా ఊరు dubar pet మేడం, ichoda మండలం, ఆదిలాబాద్ జిల్లా. నేను పదవ తరగతి మా ichoda మండలం గురుకులంలో చదువుకున్నాను మేడం. ఇంటర్మీడియట్ ఇక్కడ ఆదిలాబాదు ఆర్జేసీలో చదువుకున్నాను.
Tribal residential boys.
అవును మేడం. మళ్ళా ఇంకా పై చదువులు కూడా చదివాను, కానీ డిఎడ్ ఏమో హైదరాబాద్లో చేశాను. ప్రజెంట్ ఇప్పుడు ఖాళీగా ఉన్నాను ఇక.
మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు?
మా తల్లిదండ్రులు ఫార్మర్ పని చేస్తారు మేడం. మా నాన్న పేరు కాత్లే రాములు, మా అమ్మగారి పేరు కాత్లే పుష్పలత.
వ్యవసాయం చేస్తారు, ఊళ్ళోనే ఉంటారు వాళ్ళు.
వ్యవసాయం పని చేస్తారు, ఊళ్ళోనే ఉంటారు.
పెయింటింగ్ మంచిగా వేస్తావట, మనిషిని చూసి ఎట్లుంటే అట్లా దించుతావట, అట్లెట్లా ఈ ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది? ఎప్పటి నుండి పెయింటింగ్ చేసుడు షురు చేసినావు నువ్వు?
పెయింటింగ్ అంటే అది దాదాపుగా నాకు అంత దాని మీద అవగాహన అనేది లేకుండే మేడం. నార్మల్గా నాకు మా తాతగారి పోలికలు వచ్చినాయని అందరు అనేవాళ్ళు కాబట్టి నాకు దేన్ని చూసినా కానీ ఇట్నే దాన్ని పట్టేసి దాన్ని తయారు చేయడం కానీ ఏమన్నా చేయడం అనేది మా తాతగారి పోలికలుగా అట్లా చేశానన్నమాట.
మీ తాతగారు పెయింటింగ్ చేస్తుండేనా?
మా తాతగారు ఒక్క పని అని కాదు మేడం, మనం ఇప్పుడు సహజ జీవనం గడపాలంటే మనకి ఏమేమి అవసరం ఉన్నాయి, కుండలు కానీ ఇంకా ఇటువంటి వడ్ల పని కానీ ఇటువంటి ఏమవుతున్నాయో అవన్నీ పనులు మా తాతగారు చేసేవాళ్ళు.
అన్ని కళల్లో ఆరితేరిండ్రు అన్నట్టు.
అవును, మా తాతగారు మేడం, నేను కాదు.
ఆయన లక్షణాలు నీకు వచ్చినాయి.
అవునవును.
అంత సరే కానీ సినిమా పాటలు ఏమన్నా వింటూ ఉంటారా అప్పుడప్పుడు?
అవును మేడం, నాకు పాత పాటలు అంటే చాలా ఇష్టం. పాత మెలోడీ పాటలు అంటే బాగా వింటాను నేను.
మెలోడీ పాటలు వింటూ ఉంటారు తెలుగులో.
తెలుగులో మేడం.
బాగా ఇష్టమైన పాట ఏది? మనసుకి హత్తుకునేలాగుండే పాట ఏదన్నా ఉందా?
నాకు 'నీరాజనం' సినిమా నుంచి 'నిన్ను చూడక నేను ఉండలేనని' సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం మేడం.
బాగా సార్లు వింటూ ఉండే పాటనా?
అవును, బాగా సార్లు వింటూ ఉంటాను ఈ పాట అంటే.
ఆ పాట విందాం మరి మనం ఒకసారి ఇప్పుడు. ఆ పాట విన్న తర్వాత మళ్ళీ మనం మన ముచ్చట కంటిన్యూ చేసుకుందాం.
ఓకే మేడం. సరే మేడం.
ఇప్పుడైతే మనం మన శ్రీధర్కు నచ్చిన పాట విన్నాం. ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీధర్, మీరు వెదురుతోని చెట్టు మీద ఇండ్లు కట్టిండ్రట, ఏమా కథ? ఎవరి కోసం కట్టిండ్రు? ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఎక్కడ కట్టిండ్రు?
అయితే వెదురుతోని ఇల్లు కట్టాలనే ఉద్దేశము గుడి ఆత్నూరు నివాసి అయినటువంటి ఆర్యన్ మహారాజ్ గారికి తన సొంత ఇల్లు కట్టుకునే ముందు ఆయన ఇంటికి అడ్డంగా ఇప్ప పువ్వు చెట్టు అనేది అడ్డం వచ్చింది. ఒక నూట యాభై సంవత్సరాలు ఉంటాయి చెట్టుకు. ఆ చెట్టును కొట్టేయాలనే ఉద్దేశం ఆయనకు లేకుండే. అయితే ఆయన ఏం చేద్దాం ఈ చెట్టును కొట్టేయకుండా అని నన్ను కలిసిరన్నమాట. నన్ను కాంటాక్ట్ చేస్తే నేను ఆయన దగ్గరికి వెళ్ళేసి మరి ఏం చేద్దాం అనేసి మాట్లాడితే ఆయన ఏమన్నా చేద్దామంటే, సార్ మరి ఏం చేసుడు ఎందుకు, చెట్టును కొట్టేయకుండా దీని మీద ఇల్లు కట్టేద్దాం, ఈ ఇల్లు ఆ ఇల్లు మనకు మంచి చూడ్డానికి అందంగా ఉంటుంది అనేసి ఆ చెట్టు పైనే ఇల్లు కట్టేసినాం వెదురు బొంగులతోని, చెట్టు కొమ్మలతోని.
చెట్టు మీదనే. ఎన్ని రూమ్లు పడినాయి చెట్టు మీద? ఎన్ని రూమ్లతోని కట్టిండ్రు ఇల్లు?
ఎన్ని రూములు అంటే ఒక బెడ్రూమ్, ఒక బాల్కనీ, ఒక హాల్.
చెట్టు మీదనే.
చెట్టు మీదనే ఒక చిన్న ఫ్యామిలీ అయితే అందులో ఉండొచ్చు.
అంటే వర్షం వచ్చినా ఎండాకాలం అయినా కూడా సౌకర్యంగా ఉండేటట్టుగా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా కట్టిండ్రా?
ఎటువంటి మనకిప్పుడు సహజంగా మనం భూమి మీద ఎట్లయితే కట్టుకుంటామో అవే టెక్నిక్స్ వాడేసి మన చెట్టు మీద ఇల్లు అనేది కట్టేసినాం అక్కడ.
అయితే ఒక మంచి ఇంజనీర్ కూడా దాగి ఉన్నాడు నీ దాంట్లో అట్లయితే.
అవును మేడం.
చాలా మంచిది. కొత్తగా వింటున్నాము అంటే యువతకి మంచిగా స్ఫూర్తినిచ్చే విషయం చెప్పినావు శ్రీధర్. చాలా మంచి విషయం నిజానికైతే ఇది.
Thank you madam.
ఎందుకంటే జనరల్గా మనము ఇదంతా కూడా మన ఏరియాస్లలో మనం ఏం చేస్తామంటే కాంక్రీట్ ఏరియాస్లల్లా ఇల్లు కట్టుకోవాలంటే అడ్డొచ్చిన చెట్లను నరికేసి మంచిగా ప్లెయిన్ చేసి సాఫ్ సఫాయి చేసేసి ఇల్లు కట్టుకోవడం అలవాటు. కానీ ఉన్న చెట్టు మీద ఇల్లు కట్టుకొని ప్రకృతిని అట్లనే డిస్టర్బ్ చేయకుండా ఉంచి కట్టడం అనేదైతే మంచి ప్రతిభ దాగుంది నీ దాంట్లో.
అవును మేడం. అవును madam.
అందరికీ స్ఫూర్తి. ఇట్లనే ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచి మంచి కాంట్రాక్ట్లు నీకు రావాలని కోరుకుంటున్నా నేను.
Thank you very much.
ఇంకా ఎవరైనా అట్లా సంప్రదించిండ్రా మళ్ళా దాని తర్వాత?
లేదు మేడం, ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే ఇంకెవరు కాంటాక్ట్ చేయలే. ఒకవేళ చేస్తే నేను ఖచ్చితంగా దానికంటే ఇంకా బ్రహ్మాండమైన ఇల్లు కట్టిస్తాను.
ఖర్చు ఎక్కువ వస్తుందా?
ఖర్చు అంటే సుమారుగా అది కట్టడానికి ఆరు లక్షలు అట్లా అయింది మేడం.
అవునా?
అవును.
మరి ఎక్కువ ఖర్చు అయితే కాదు.
తక్కువ. ఇంకో మంచి డిజైన్స్ చేయడానికని ఇంకా కొద్దిపాటి పని అట్లనే ఉంది, ఇంకా చేయలేదు. నేను ఈ మధ్యలో కొంచెం బిజీ చేయబట్టి ప్రోగ్రామ్స్ వల్ల ఆ పనిని ఇంకా చేయలేదు. కొంత పని ఉండిపోయింది అక్కడే.
అవునా? ఇంత బిజీలో కూడా ఇన్ని కొత్త కొత్త కళలు చూపిస్తున్నావు కాబట్టి ఇంకొక మంచి పాట విని ఆ తర్వాత ఇంకా మిగతా ముచ్చట్లు పెట్టుకుందాం. ఇంకొక పాట చెప్పు, నీకు నచ్చింది ఏదైనా ఉంటే.
సరే మేడం. నాకు శ్రీ మంజునాథ మూవీలో ఈ పాదం పుణ్యపాదం అనే పాట అంటే నాకు చాలా ఇష్టం మేడం.
నీకోసం, శ్రోతల కోసం ఆ పాట. ఈ చెట్టు మీద ఇల్లు కట్టుడు, పెయింటింగ్లు మంచిగేసుడు, ఇదే కాకుండా డేన్సా డోల్కి పాటలు బాగా పాడతావట. ఏంటి ఈ పాటలు మరి, ఏంటి దీని నేపథ్యం?
మా ఆదివాసీ సంస్కృతులలో పాటతోనే మొదలయ్యి పాటతోనే అంతమయ్యే కార్యక్రమాలు మా దాంట్లో మస్తు ఉంటాయి మేడం. దాంట్లోనే కొంత అనేది నేను నేర్చుకోవడం జరిగింది.
ఏదన్నా పండగలు ఉన్నప్పుడు పాడుకునే పాటలా ఇవి?
పండగలున్నప్పుడు పాటలు పాడుకునే మనకు సహజంగా చెప్పుకోవాలంటే ఆదివాసీలలో ఒక పిల్లవాడు గాని, పిల్లలు గాని ఎవరైనా జన్మించినప్పుడు అప్పటి నుండి పాట పాడతారైతే వారి అంత అంతమంత వరకు పాటనే ఉంటది మా దాంట్లో.
హ్మ్. హ్మ్. చనిపోయే వరకు పాటతోనే ముడిపడి ఉంటది ప్రతి స అయితే సాంప్రదాయంగా పాడుకునే పాటలలో ఈ డెన్సా, డోల్కి పాటలు మీ జీవనంలో భాగం.
అవును మేడం.
భాగంగా పాడుకుంటూ ఉంటారు.
జీవనంలో.
అట్లా అంతేకాదు తెలుగు వాళ్ళ సాంప్రదాయాలే గాకుండా చాలా సాంప్రదాయాలలో పాట అనేది ఒక భాగమైపోయింది.
హ్మ్. అవును మేడం.
సో, ఈ డెన్సా, డోల్కి అనేది మీ జీవనంలో భాగమైనటువంటి పాటలు. మీరవి అనునిత్యం పాడుకుంటూనే ఉంటారు. అందులో గూడా ప్రావీణ్యం ఉంది గదా నీకు?
అవును. ఉంది.
మస్తు కళలున్నాయి మరి నీ దాంట్ల. చెట్టు మీద ఇల్లు కడుతున్నావు, పెయింటింగ్‌లేస్తున్నావు, సాంప్రదాయబద్ధమైనటువంటి సంగీతం తెలుసు నీకు, పాటలు తెలుసు. ఇన్ని కళలున్నాయి. మళ్ళా గుస్సాడీ గూడా చేస్తావట. ఈ గుస్సాడీ ఈ నృత్య ప్రదర్శన ఇవ్వడానికి ఢిల్లీ గూడా వెళ్ళినవని విన్నా. ఆ కథ ఏంటి?
ఏంటంటే నేను సహజంగా హైదరాబాద్‌లో ప్రోగ్రామ్స్ అవి ఇస్తూ ఉంటాను మేడం.
హ్మ్.
గుస్సాడి గాని, డెంస గాని నా ప్రదర్శనలు ఇక్కడ ఇక్కడ జరిగేవి.
హ్మ్. హ్మ్.
అయితే మన కిషన్ రెడ్డి గారు దాన్ని చూశారు ఒకసారి.
హ్మ్.
చూసేసి ఆయన ఉగాది ఉత్సవాలని అక్కడ ఢిల్లీలో పెట్టడంతో ఆయన నన్ను సంప్రదించారు. ఫోన్ చేసిన తర్వాత ఇక్కడ నుండి ఒక పది మందిని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల నుండి సెలెక్ట్ చేసేసి ప్రత్యేకమైన విమానంలో ఢిల్లీకెళ్ళి మా ప్రోగ్రామ్ చేసి వచ్చినాం మేడం.
ఎవరు సెలెక్ట్ జేషిండ్రు పది మందిని?
పది మంది నేను ఎంచుకున్నాను.
మీ ఆధ్వర్యంలో.
అవును మేడం.
అంటే ఒక పది మంది బృందంగా ఏర్పడి స్పెషల్ ఫ్లైట్‌లో మీరు ఇక్కడి నుంచి ఆదిలాబాద్ మారుమూల ప్రాంతం అని చెప్పుకుంటారు.
అవును మేడం.
అలాంటి ఆదిలాబాద్ ప్రాంతం నుంచి ఢిల్లీకి వెళ్లి మీరు గుస్సాడి ప్రదర్శన ఇచ్చి వచ్చిండ్రు.
అవును మేడం.
చాలా మంచి విషయం అది.
<chuckles>
అంటే ఒక మంత్రిగా ఉండి కిషన్ రెడ్డి గారు మీ ప్రతిభను గుర్తించి మీరు అక్కడికొచ్చి ప్రదర్శన ఇవ్వండి అని అనడం మన ఆదిలాబాద్‌కి అది గర్వకారణం.
మేడం. అవును మేడం. గర్వకారణమే.
గర్వకారణమే. ఇంత చిన్న వయసులో మీరట్లా అంటే ఈ ప్రతిభకి సరి అయిన గుర్తింపు లభిస్తుంది అనే భావిస్తున్నారా మరి?
భావిస్తున్నాను గానీ ఇంతవరకైతే ఏం లేదు మేడం. నేను గత రెండు వేల ఆరవ సంవత్సరం నుండి నా జీవనం ఇలాగే కొనసాగుతుంది. కానీ ఇంతవరకు అనేటువంటిది ఎటువంటి ఉపాధి నాకు లేదు మేడం.
అంటే కళా ప్రదర్శనలు రెండు వేల ఆరు నుంచి చేస్తున్నావు.
అవును మేడం.
డాన్స్ గాని, పెయింటింగ్స్ గాని ఇవన్నీ రెండు వేల ఆరు నుంచి.
డాన్సు, పాటలు, ఈ కర్రల మీద నడవడము, లేదంటే ఇటువంటి ఏమన్నా చేయడము, కొత్త కొత్త ఏ నాకు ఏదన్నా కానీ కొత్తది చేయాలి, నా కొత్తదనాన్ని నా పేరు చూపించాలి అనేసి నా ఉద్దేశం.
ఆ! ఆ! చూపించాల. అంటే ఆర్థికపరమైన ఉపాధి అయితే మార్గమైతే దొరుకుతలేదు దీనివల్ల.
దొరుకుతలేదు మేడం.
అన్ని కళలలో ప్రావీణ్యం ఉంది గానీ, ఆర్థిక స్వావలంబననైతే దొరుకుతలేదు. అంటే ఉపాధి మార్గం అయితే దీంట్లో ఇప్పటివరకు కనిపించినట్టుగా లేదు.
దొరుకుతలేదు. ఎప్పుడు ప్రోగ్రామ్ చేస్తే అప్పుడు మాత్రమే ఆ కొంతవరకు ఉపాధి అనేది లభిస్తుంది గానీ, జీవనాంతరం ఇట్లా కొనసాగడానికైతే ఎటువంటి ఉపాధి లేదు మేడం.
దీనికంటూ ఒక పర్మనెంట్‌గా ఫైనాన్షియల్ సోర్స్ అయితే కాదు ఇది అని అనిపిస్తుంది కదా!
అంతే.
నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మొదలైంది అనుకోవాలా జీవన ప్రస్థానం. అంతే గదా!
అవును మేడం. అంతే.
ఇంత చిన్న వయసులోనే ఇంత ప్రతిభ దాగుంది నీ దాంట్లో.
హ్మ్.
ఇంకా ముందు ముందు ఏం జరగబోతోందో కదా!
అవును మేడం.
సరే, ఇంకొన్ని ముచ్చట్లు చెప్పుకునే ముందు ఇంకొక మంచి పాట విందాం. నీకిష్టమైన ఇంకేదైనా ఒక మంచి పాట మాతో పంచుకో.
'శ్రీరామరాజ్యం' నుంచి ఓ మంచి సాంగ్ ఏస్తే బావుంటది మేడం.
శ్రీరామరాజ్యం నుంచి ఒక మంచి పాట విందాం. ఆ తర్వాత మరిన్ని ముచ్చట్లు చెప్పుకుందాం. శ్రీధర్ చెప్పుండ్రి, ఈ కళలన్నింటికీ గురువు మా తాతగారి నుంచి నాకు వచ్చి ఉండొచ్చు అని మీరు అన్నారు. అంటే మీకు ప్రత్యేకించి వేరే గురువెవరు లేరు.
అయి
సహజంగానే మీకు ఈ కళలన్నీ వచ్చినాయి.
నాకు సహజంగా ఇవన్నీ కళలొచ్చినాయి మేడం. అయితే కళారంగంలో ఈ పేరు రావాలంటే నాకు చాకటి రవి అని మా మేనబావ మేడం. మా బావ వల్ల నాకీ కళలో మంచి నైపుణ్యం లభించింది.
హ్మ్. అంటే ఇంకొంత మెరుగులు దిద్దుకోవడానికి ఉపయోగపడింది.
అవును.
కానీ సహజంగా మీకొచ్చినప్పటికీ కూడా ఆ కళలకి కాస్త మెరుగులద్ది మళ్ళీ మిమ్మల్ని మరింత ముందుకు తీసుకురావడానికి మీ బావగారి ప్రోత్సాహం ఉంది. అవును, ఇంతకీ మీ తాతగారి పేరేంటో మాకు చెప్పలేదు?
అవును మేడం. మా తాతగారి పేరు కాత్లే భీమరావు. మా నానమ్మ గారి పేరేమో భీంబాయి.
కాత్లే భీమరావు. చదువుకున్నారా తాతగారు?
అప్పట్లో చదువులు అనేటువంటివి ఏం లేదు మేడం. గ్రామంలో పటేల్‌గా ఉంటుండే. ఆ!
చదువు లేదు, కానీ కళల్లో ప్రావీణ్యం సంపాదించినటువంటి వ్యక్తి, ఆదర్శమూర్తి.
అవును మేడం.
అప్పటి వాళ్ళంతే. వాళ్ళకి ఎన్నో విషయాలలో నైపుణ్యం ఉండేది. వాళ్ళ జీవితమే అట్లా. వాళ్ళకి ఇది రాదు అని కాదు, వాళ్ళ బ్రతుకు తెరువు కోసం ఉపయోగపడే ప్రతి పని వాళ్ళు చాలా కళాత్మకంగా చేసుకునేవాళ్ళు.
అవును మేడం.
వాళ్ళు మనకెప్పటికీ ఆదర్శమే. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మరి శ్రీధర్, ఇంటర్మీడియట్ వరకు ఇక్కడ చదువుకున్నావు.
అవును మేడం.
తర్వాత మళ్ళీ డిగ్రీ చేయడం కానీ, ఇంకా చదవాలన్న ఆలోచన కానీ ఇప్పుడేమైనా ఉందా మరి?
ఉంది మేడం. నేను డిగ్రీ ఇచ్చోడలో చేశాను. డీఎడ్ హైదరాబాద్‌లో చేశాను. ఇంకా పై
డిగ్రీ కూడా అయిపోయింది, ఇంకా డిఎడ్ కూడా అయిపోయింది.
అవును మేడం.
తర్వాత మరి ఇంకా పై చదువులు ఏమైనా చదివే ఆలోచన?
పై చదువులు చదవాలనే ఆలోచన ఉంది. అవును.
మరి ఇప్పుడు ప్రజెంట్ చదవకపోవడానికి కారణం ఏంది మరి?
ప్రజెంట్ చదవకపోవడం అంటే ఇంట్లో ఇంట్లో ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడంతో ఇట్లా చిన్ని చిన్ని పనులు చేసుకోవడం అనేది జరుగుతుంది.
ప్రోగ్రామ్స్‌లో బిజీ ఉండి. మరి ఇప్పుడు చదువు ఏదైతే ఉందో, అంటే డిగ్రీ వరకు, డిఎడ్ వరకు చదివిన చదువు నీకు ఉద్యోగానికి ఉపయోగపడదనిపిస్తుందా?
ఉద్యోగానికి ఉపయోగపడుతుంది అనిపిస్తుంది కానీ పోటీ సమాజం కాబట్టి ఇంకా మరింత మెరుగుపరుచుకోవాలని నా ఉద్దేశం.
కానీ రెండు ఒకేసారి సమన్వయం చేసుకోవడం కష్టమవుతుందేమో. అంటే ఒక పక్క చదువుకుంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేయడం, మళ్ళీ ఒక పక్క ఈ కళారంగంలో రాణించడం.
హ్మ్.
అంటే కొందరిని మనం చూస్తున్నాం కళారంగంలో సక్సెస్ అయిపోయి సంపాదించుకొని కుటుంబాన్ని బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, లేదా చదువు వైపు వెళ్ళేసి ఉద్యోగాన్ని సాధించుకొని అట్లా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ రెండు వైపుల ప్రయాణం కష్టం అనిపిస్తలేదా?
కష్టం అనిపిస్తుంది కానీ మానవ జన్మ ఎత్తినాం కాబట్టి మనం తలుచుకుంటే ఏదైనా సులభంగా అవుతుందని నా ఉద్దేశం మేడం.
Very good. ఏదన్నా సాధించగలను అన్న సంకల్పం అయితే ఉంది.
అవును.
అటు ఉద్యోగాన్ని, ఇటు కళల్ని రెండింటిని సమన్వయం చేసుకుంటా అన్నదైతే ఉంది.
అవును.
తర్వాత ఎవరికన్నా ఈ కళల్ని నేర్పించాలన్న ఆసక్తి ఉందా మరి?
నేర్పించాలని ఉంది మేడం. ఇప్పుడు దాదాపుగా ఒక ఇరవై ముప్పై మంది అట్లా పిల్లల్ని నేర్పిస్తున్నాను నేను. నాకు ఇంకేదన్నా ప్రభుత్వం ద్వారా కానీ ఇంకెట్లన్నా కానీ ఆర్థికంగా కొంచెం ఏమన్నా ఉంటే మరింత కృషి చేస్తాను మేడం.
చేయాలన్న ఆలోచన ఉంది.
అవును.
ఇంకెవరికైనా ఈ కళలు నేర్పించాలా అని చెప్పేసి ఆ ఆలోచన అయితే ఉంది.
ఉంది.
కాకపోతే ఆర్థికంగా ఫస్ట్ నిలదొక్కుకోవాలన్న ఆలోచన కూడా ఉంది. మంచిది శ్రీధర్. మనలో కళలు ఉండడమే కాదు, మనం నలుగురికి ఆ కళల్ని పంచాలి, నేర్పించాలి అన్న ఆలోచన చాలా గొప్పది. ఆ ఆలోచన ఉన్నందుకైతే నిన్ను అభినందించాల్సిందే. మరింత నువ్వు ముందుకెళ్తావు, గొప్పవాడివవుతావు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మా అందరి దీవెనలు కూడా నీకుంటాయి.
Thank you.
ప్రకృతిలో తిరిగే పక్షులకు, జంతువులకు ఆటపాట ఒకళ్ళు నేర్పాలనా? అది దానంతటదే వస్తదన్నట్లు నీ ప్రతిభ కూడా ప్రకృతిలో మమేకమై నలుగుట్లోకి వస్తోంది కాబట్టి నీకు మరింత భవిష్యత్ ఆశాజనకంగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ ముచ్చట ముగించే ముందు నీకు నచ్చిన ఒక మంచి పాట చెప్పు, విందాం.
నాకు మాయా బజార్ నుండి లాహిరి లాహిరి లాహిరిలో అనే పాట అంటే చాలా ఇష్టం మేడం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.